Telangana C M Revanth Reddy రేపు మహబూబాబాద్ జిల్లాలో పర్యటించనున్నారు. అక్కడ పార్లమెంట్ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్నారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారిగా జిల్లాకు రేవంత్ రావడంతో పార్టీ శ్రేణులు భారీ ఏర్పాట్లు చేస్తున్నాయి. మహబూబాబాద్ ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. ఈ సభకు భారీ జన సమీకరణ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. సభ ఏర్పాట్లను ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి పరిశీలించారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Telangana C M Revanth Reddy రేపు మహబూబాబాద్ జిల్లాలో పర్యటించనున్నారు. అక్కడ పార్లమెంట్ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్నారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారిగా జిల్లాకు రేవంత్ రెడ్డి రావడంతో పార్టీ శ్రేణులు భారీగా ఏర్పాట్లు చేస్తున్నాయి. మహబూబాబాద్ ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. ఈ సభకు భారీ జన సమీకరణ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. సభ ఏర్పాట్లను ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి పరిశీలించారు. తెలంగాణ cm revanth reddy రేపు మహబూబాబాద్ జిల్లా పర్యటనలో ఉండబోతున్నారు. అక్కడ పార్లమెంట్ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించబోతున్నారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారిగా జిల్లాకు రేవంత్ రెడ్డి రావడంతో పార్టీ శ్రేణులు అక్కడ భారీ ఏర్పాట్లు కూడా చేస్తున్నాయి. మహబూబాబాద్ ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ కూడా నిర్వహిస్తున్నారు. సీఎం ఉండబోతున్న సభ కాబట్టి జన సమీకరణ కూడా భారీగా చేస్తున్నట్టుగా మనకు తెలుస్తోంది. సభ ఏర్పాట్లను ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి పరిశీలించారు. రైట్, రేవంత్ రెడ్డి సభకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ ద్వారా తెలుసుకుందాం. రైట్ ప్రశాంత్.
ఎస్ ఆశ, రేపు మహబూబాబాద్ జిల్లా కేంద్రానికి cm revanth reddy రానున్నారు. మొదట congress ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్ నామినేషన్ ప్రక్రియలో ముఖ్య అతిథిగా పాల్గొని అనంతరం సాయంత్రం నాలుగు తర్వాత జరిగేటువంటి మహబూబాబాద్ లోని భారీ బహిరంగ సభలో పాల్గొని congress శ్రేణులకు దిశానిర్దేశం చేయడంతో పాటు వచ్చే ఐదేళ్లలో congress ప్రభుత్వం ప్రజాపాలన ఏ విధంగా అందిస్తుంది, ఎలాంటి సంక్షేమ పథకాలతో ముందుకు పోతుంది, పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలుచుకునే విధంగా congress శ్రేణులను సన్నద్ధం చేయడానికి ఈ యొక్క సభను ఆ ప్రతిష్టాత్మకంగా తీసుకొని మొదటి సభగా ఈ యొక్క పెద్ద ఎత్తున విజయవంతం చేయడం కోసం అయితే శ్రేణులు సమాయత్తమయ్యారు. ఇప్పటికే ఇటు ప్రభుత్వ ప్రధాన సలహాదారుడు ఆ వేం నరేందర్ రెడ్డి కూడా నిన్న ఏర్పాట్లను పరిశీలించాడు. మహబూబాబాద్ కార్యకర్తలతో పాటు మహబూబాబాద్ ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్ తో సహా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో నిమగ్నమయ్యారు. దీనికోసం జన సమీకరణతో పాటు సభ ఏర్పాట్లు ఇప్పటికే అక్కడ మహబూబాబాద్ లోని ఎన్టీఆర్ స్టేడియంలో చేస్తున్నారు. అశోక్ దీంతో అయితే అటు congress శ్రేణులకు ఉత్తేజాన్ని కలిగించడమే కాకుండా ఇటు ప్రజలకు కూడా ఆ పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాంటి మార్పుల కోసం ముందుకు వెళ్తున్నామనే విషయాలను అయితే కులంకుశంగా చెప్పడానికి cm revanth reddy స్వయంగా వస్తున్నాడు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి రేపటి నుంచి మే పదకొండో తారీఖు వరకు పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించడానికి అటు రోడ్డు షోలు ఇటు బహిర బహిరంగ సభలలో పాల్గొనడానికి కార్యాచరణ చేశాడు. దీంతో పాటు ఇప్పుడు నిన్న ఈ రోజు కేరళ పర్యటనలో ఉన్నాడు. కేరళలో కూడా congress పార్టీ గెలుపు కోసం పర్యటిస్తున్నాడు. ఇప్పటికే జాతీయ స్థాయిలో ఉన్నటువంటి congress పార్టీ సీఎంల సీఎం తరహాలో ఇప్పుడు స్టార్ క్యాంపెయినర్ గా దేశం మొత్తం కూడా పర్యటిస్తున్నారు రేవంత్ రెడ్డి. ముఖ్యంగా తెలంగాణలో కూడా అత్యధిక పార్లమెంటు స్థానాలను గెలుచుకునే విధంగా ముందుకు సాగడానికి అయితే ఈ యొక్క భారీ బహిరంగ సభ దోహదపడేలాగా ప్లాన్ చేస్తున్నారు ఆశ. దీంతో అయితే అక్కడ మహబూబాబాద్ పార్లమెంటు శ్రేణులంతా కూడా విజయవంతం చేయడం కోసము ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. భారీ జన సమీకరణ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు ఆశ.
Right Prashanth, thanks for the update.